అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు ఏడవ భాగం. రచయిత జంపాని శివగారు. భారతి గారు సంధ్యవంక కోపంగా చూస్తూ, ఇంకోసారి విక్రమ్ని రాక్షసుడు అన్నావనుకో నీకు మామూలుగా ఉండదని భారతి గారు అంటుంటే, అమ్మా నువ్వు కూడా నన్నే అంటున్నావా, పోండి నేను మీతో మాట్లాడనని సంధ్య రూమ్లోకి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన ధనుంజయ్ గారు, ఏమైంది కిరణ్, సంధ్య ఎందుకలా ఏడుస్తుందని అడగటంతో కిరణ్ జరిగిందంతా కూడా విక్రమ్ గురించి మొత్తం ధనుంజయ్ గారికి చెప్తాడు. ధనుంజయ్ గారు నవ్వుతూ, నాకు అర్థమైంది కిరణ్, నువ్వు సంధ్య పెళ్లికి ఒప్పించకపోతే విక్రమ్ నీ అంతు చూస్తాడని ధనుంజయ్ గారు కిరణ్ ఎత్తిన పిడుగు లాంటి వార్త వేయడంతో కిరణ్ ఆశ్చర్యంగా, నిజమే నాన్న, నేను ఆ విషయమే మర్చిపోయానని కిరణ్ ఎలాగైనా సంధ్యని పెళ్లికి ఒప్పించాలి, లేకపోతే నా పని అవుట్ అనుకుంటాడు. దామోదర్ వాళ్ళు మనీ వాళ్ళ అక్క అడ్రస్ కనుక్కొని ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి ఆ అమ్మాయిని ఇష్టం వచ్చినట్టుగా మనుషుల చేత కొట్టించి, సంధ్య ఎక్కడ ఉందో చెప్పు, లేదంటే నిన్ను నీ ఫ్యామిలీని ఈ భూమి మీదనే లేకుండా చేస్తాను అని రాజ్యం ఆ అమ్మాయిని ఇష్టం వచ్చినట్టుగా బెదిరిస్తూ ఉంటుంది. మనీ వాళ్ళ అక్క రాజ్యం మాటలకి భయపడి, ప్లీజ్ అమ్మగారు, మాకు ఆ అమ్మాయి గురించి అసలేమీ తెలియదు, మనీ మాకు ఏం చెప్పి పంపించిందంటే ఆ అమ్మాయి ఇక్కడికి వస్తుందని, తనని జాగ్రత్తగా చూసుకోండి మాత్రమే చెప్పింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ అమ్మాయి గారు మాకు అసలు కనిపించిందే లేదు, అసలు అమ్మాయి గారు ఎలా ఉంటారో కూడా మాకు తెలియదని మనీ వాళ్ళ అక్క చెప్పడంతో రాజ్యం, నిన్ను అంత తేలిగ్గా నేను నమ్మను, నా మనుషులు ఇక్కడే ఉంటారు, మేము కూడా ఈ ఊర్లో ఒక ఇల్లు తీసుకొని ఉంటాం, అది కనిపించిన వెంటనే అప్పుడు చెప్తా నీ సంగతి అనుకుంటూ రాజ్యం ఆ అమ్మాయిని బెదిరించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సుప్రియ కిట్టు గురించి ఆలోచిస్తూ అలాగే ఉండడంతో సుప్రియ దగ్గరికి వచ్చిన తన ఫ్రెండ్, ఎందుకే ఇంకా వాడి గురించే అలా ఆలోచిస్తావు, నిన్ను వాడు నమ్మట్లేదు, అలాగని నిన్ను చాలా అపార్థం చేసుకున్నాడు, ఆ రోజు నువ్వు ఫేస్ చేసిన సిచ్యువేషన్ వేరు, అది వాడికి అర్థం కావట్లేదు, కానీ వాడు నిన్ను అర్థం చేసుకున్న రోజున వాడే మారతాడని సుప్రియ ఫ్రెండ్ అనడంతో సుప్రియ ఒక చిన్న నవ్వు నవ్వి ఊరుకుంటుంది. ఆ నవ్వు ఎలా ఉంటుందంటే తను చెప్పే మాటలకేదో విన్నాను అన్నట్టు మాత్రమే ఉంటున్న ఆ సుప్రియ నవ్వుని చూసి తన ఫ్రెండ్ మనసులోని కిట్టు గురించి నిజం తెలుసుకున్నప్పుడు సుప్రియ గురించి నువ్వు చాలా బాధపడతావు కిట్టు అని అనుకుని అక్కడి నుంచి ఆమె వెళ్ళిపోతుంది. కిట్టు అసహనంగా రూమ్లో అటు ఇటు తిరుగుతూ, కొద్దిగా ఉంటే అక్కని పట్టుకునేవాణ్ణి, అంతా ఆ సుప్రియ వల్లే అక్క మిస్ అయిపోయింది అని, అది అడ్డు రాకుండా ఉన్నట్టయితే అక్క ఈ పాటికి ఎక్కడ ఉందో నాకు తెలిసేదని కోపంగా సుప్రియనే తిట్టుకుంటూ ఉంటాడు. సంధ్య రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద కూర్చొని మోకాలలో తల పెట్టుకొని విక్రమ్ అన్న మాటల్ని తలుచుకొని ఏడుస్తూ నాకు నువ్వు ఇష్టం లేదని పెద్దగా అరుస్తుంది. సంధ్య అరిచిన అరుపులకి బయట ఉన్న కిరణ్ ఒక్కసారిగా తుల్లిపడి ఏమైందని భారతి గారు వంక చూస్తాడు. భారతి గారు కూడా కంగారుగా, ఏమోరా నాకు తెలియదు, పద వెళ్ళి చూద్దాం అని రూమ్లోకి వెళ్ళి చూడడంతో సంధ్య విక్రమ్ని తలుచుకొని తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటుంది. భారతి గారు కిరణ్ వంక చూసి, ఎలారా ఇది ఇప్పుడు పెళ్లికి ఒప్పుకునే లేదుగా అని అనటంతో, ఏమో అమ్మ నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదని కిరణ్ అంటూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన విక్రమ్ ఆంటీ అని భారతి గారిని పిలుస్తాడు. విక్రమ్ గొంతు గుర్తుపట్టిన భారతి గారు విక్రమ్ అని ఆనందంగా వెనక్కి తిరిగి చూస్తే విక్రమ్ హాల్లో ఉండి భారతి గారిని పిలుస్తాడు. ధనుంజయ్ గారు కూడా హాల్లోనే ఉండటంతో కూర్చో విక్రమ్, ఆంటీ ఇప్పుడే సంధ్య దగ్గరికి వెళ్ళింది వస్తుందని ఆయన అనటంతో ఓకే అంకుల్ అని అక్కడ కూర్చొని ధనుంజయ్ గారితో మాట్లాడుతూ ఉంటాడు విక్రమ్. ఇంతలో కిరణ్ భారతి గారు కూడా అక్కడికి హాల్లోకి వస్తే విక్రమ్ దగ్గరికి వచ్చి కిరణ్ అక్కడే కూర్చోవడంతో, కూర్చో విక్రమ్, నేను ఇప్పుడే కాఫీ తీసుకొని వస్తాను అని భారతి గారు కిచెన్లోకి వెళ్ళబోతూ ఉండగా, ఆంటీ ఇప్పుడు అవేమీ వద్దు, మీరు ఇలా కూర్చోండి, నేను మీతో మాట్లాడాలి అని విక్రమ్ అంటాడు. విక్రమ్ ఏం మాట్లాడబోతున్నాడో తెలిసిన భారతి గారు చెప్పు విక్రమ్ అని అనటంతో, ఆంటీ నేను సంధ్యని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని విక్రమ్ చెప్తాడు. భారతి గారికి ఒక పక్క సంతోషంగా ఉన్న ఆవిడ సంధ్య గురించి ఆలోచిస్తారు. విక్రమ్ భారతి గారి వంక చూసి ఏమైందంటే అని అనడంతో, అదే విక్రమ్ మా ఇష్టంతో పనే ఉంటుంది, సంధ్యకి ఇష్టమైతే నువ్వు పెళ్లి చేసుకోవడంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదని భారతి గారు చెప్తారు. విక్రమ్ మీకు పెళ్ళైతే ఇష్టమే కదా ఆంటీ అని చెప్పడంతో, నాకు ఇష్టమే విక్రమ్, కానీ సంధ్య అని భారతి గారు ఆపేస్తారు. సంధ్యతో నేను మాట్లాడతానంటే నేను ఒప్పిస్తానులే పెళ్ళికి అని విక్రమ్ ఎక్కడుందో కళ్ళతోటే వెతుకుతూ ఉంటాడు. విక్రమ్కి సంధ్య ఎక్కడా కనిపించకపోవడంతో విక్రమ్ కిరణ్ వంక చూసి సంధ్య ఎక్కడన్నట్టు కళ్ళతోటే ప్రశ్నిస్తాడు. కిరణ్ సంధ్య రూమ్లో ఉందని కళ్ళతోటే చెప్పడంతో, ఆంటీ నేను ఒకసారి సంధ్యతో మాట్లాడాలి అని అంటాడు. సరే విక్రమ్ నువ్వు వెళ్ళు, సంధ్యతో మాట్లాడని భారతి గారు విక్రమ్కి చూపించడంతో విక్రమ్ రూమ్ దగ్గరికి వెళ్ళి సంధ్యని చూసి అలాగే ఆశ్చర్యంగా సంధ్య వంకే చూస్తూ రూమ్ బయట నిలబడి ఉంటాడు. విక్రమ్ సంధ్య వంక ఎందుకలా చూస్తున్నాడో అంటే విక్రమ్ రూమ్లోకి రాకముందు అసలు అక్కడ ఏం జరిగిందో చూద్దాం పదండి. భారతి గారు సంధ్యతో మాట్లాడి పెళ్లికి ఒప్పుకోమని అడుగుతారు. సంధ్య నేను ఆ రాక్షసుని పెళ్లి చేసుకుని అరవడంతో ఇక సంధ్యకి చెప్పడం ఇష్టం లేక భారతి గారు అక్కడి నుంచి వెళ్ళిపోతే సంధ్య ఏడుస్తూ మంచం మీద పడుకొని, ఏంటి నేను ఆ రాక్షసుని పెళ్లి చేసుకోవాలా? నెవ్వర్, అది జరగదు. అసలు ఏమనుకుంటున్నాడు నా గురించి, నేను వాడిని పెళ్లి చేసుకోవాలా అని అప్పటి వరకు ఏడ్చిన ఏడుపు అంతా ఆపేసి పెద్దగా నవ్వుతూ నా గురించి తెలియదనుకుంటా అని అనుకుంటూ ఉంటుంది. అయినా నేనేంటి ఆ రాక్షసుడి గురించి ఆలోచిస్తున్నాను, అర్జెంటుగా ఫ్రెష్ అవ్వాలని వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి sky blue colour long frock వేసుకొని డ్రెస్సింగ్ టేబుల్ ముందు తన హెయిర్ దువ్వుకుంటూ అద్దంలో చూసుకుంటూ తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఎంత ధైర్యం ఉంటే ఆ రాక్షసుడు నా ముందే నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్తాడు అని అంటుంది. అప్పుడే ఆ రూమ్ దగ్గరికి వచ్చిన విక్రమ్ సంధ్య మాటలు విని తనలో తనే నవ్వుకుంటూ ఆమె వైపే అలాగే చూస్తూ ఉంటాడు. సంధ్యకి ఎవరో తనని చూస్తున్నట్టుగా అనిపించి రూమ్ బయటకి చూసిన సంధ్యకి తన ఎదురుగా విక్రమ్ అక్కడ కనిపించేసరికి సంధ్యని నవ్ చూసి నవ్వడం కనిపిస్తుంది.
విక్రమ్ ఆ సంధ్య భయంగా ఈ రాక్షసుడు వచ్చేశాడు, అమ్మో నన్ను కాపాడు అని పెద్దగా అరవటంతో విక్రమ్ కోపంగా సంధ్య దగ్గరికి వచ్చి సంధ్య అరిచిన అరుపులకి హాల్లో ఉన్న కిరణ్, భారతి గారు, ధనుంజయ్ గారు ముగ్గురు కూడా కంగారుగా రూమ్లోకి వచ్చేస్తారు. అప్పటికే సంధ్య భయంతో వణికిపోతూ ప్లీజ్ నన్ను ఏం చేయకు, నన్ను ఏం చేయకని గొనుకు గోడకు ఆనుకుని తన మొహానికి చేతులు అడ్డు పెట్టుకుని ఏడుస్తుంది. విక్రమ్ మాత్రం సంధ్య వంకే చూస్తూ బెడ్ మీద కూర్చొని సంధ్య వైపే కన్నార్పకుండా చూస్తూ ఉంటాడు. కిరణ్ సంధ్య దగ్గరికి వచ్చి ఏమైందిరా అని సంధ్యని కదపటంతో అన్నయ్య నీకు తెలుసా ఆ రాక్షసుడు నా రూమ్లోకి వచ్చేసాడని సంధ్య అంటుంది. భారతి గారికి ఏం అర్థం కాక రాక్షసుడా ఇక్కడ ఎవరున్నారని అనుకుంటూ విచిత్రంగా చూస్తుంటే కిరణ్ కిచెన్లోకి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొచ్చి సంధ్యకి వాటర్ తాగించి ఇక్కడ ఎవరూ లేరురా, ఒకసారి కళ్ళు తెరిచి చూడు అని కిరణ్ అంటుంటే లేదన్నయ్య వాడు వాడు అని తడబడుతూనే ఉంటుంది సంధ్య. ఇక్కడ ఎవరు లేరు, ఒకసారి కళ్ళు తెరిచి చూడరా అని కిరణ్ అంటూ ఉంటే సంధ్య వణుకుతున్న తన కళ్ళతో అలాగే కళ్ళు తెరిచి చూస్తుంది. అక్కడ భారతి గారు, ధనుంజయ్, కిరణ్ ఎదురుగా కనిపిస్తూ ఉంటే సంధ్య కంగారుగా అన్నయ్య ఇక్కడ నిజంగా ఎవరూ లేరా? అమ్మయ్య నేనిప్పుడు ప్రశాంతంగా ఉండొచ్చు అని బెడ్ వైపు తిరిగి చూసిన సంధ్యకి అక్కడ విక్రమ్ కోపంగా తన్నే చూస్తూ ఉండడం గమనించి అన్నయ్య అని పెద్దగా అరుస్తుంది సంధ్య. సంధ్య అరిచిన అరుపుకి ఇల్లు మొత్తం కూడా రీసౌండ్ రావటంతో ఏమరపాటుగా ఉన్న కిరణ్ దడుచుకొని వీపు మీద ఒకటి చరుచుకొని ఏమైందిరా ఎందుకంత పెద్దగా అరిచావని కిరణ్ అంటుంటే అన్నయ్య నేను రాక్షసుడు అన్నాను కదా, అదిగో అక్కడే ఉన్నాడు చూడు, నీకు కనిపిస్తున్నాడా లేదా, నా ఒక్కదానికే కనిపిస్తున్నాడా అని సంధ్య అంటుంది. సంధ్య అడిగిన విధానానికి విక్రమ్కి ముద్దుగా అనిపించి బెడ్ మీద నుంచి దిగి సంధ్య దగ్గరికి రాబోతూ ఉండగా అన్నయ్య చూడు చూడు వస్తున్నాడా రాక్షసుడు అని సంధ్య అంటుంటే భారతి గారు సంధ్య మాటలకి నవ్వాలో లేక ఏడవాలో ఏం చేయాలో అర్థం కాక అలాగే చూస్తూ విక్రమ్ ఏం చేస్తాడని కంగారుగా సంధ్య వంక చూస్తూ నిలబడి ఉంటారు. విక్రమ్ రావడం గమనించిన కిరణ్ ప్లీజ్ బావా, సంధ్య ఇప్పటికే చాలా భయపడుతోంది, నువ్వు అక్కడే ఉండు అని కిరణ్ అంటుంటే కిరణ్ మాటలు ఏమాత్రం లెక్క చేయకుండా సంధ్య దగ్గరికి వచ్చి నుంచొని ఓయ్ ఇక్కడ ఎవరే రాక్షసుడు, ఎవరినంటున్నావు నువ్వు అని అరవడంతో సంధ్య బెదిరిపోయి సార్ మిమ్మల్ని నేను అనలేదు, ప్లీజ్ సార్ నన్ను ఏం చేయొద్దు, నా దగ్గరికి రావద్దని అంటుంది సంధ్య. భారతి గారికి అయితే సంధ్య ప్రవర్తన ఏమీ అర్థం కాక అలాగే చూస్తూ ఉండడంతో సంధ్య కిరణ్ దగ్గర నుంచి భారతి గారి దగ్గరికి వెళ్ళి అమ్మా ప్లీజ్ అమ్మా ఆ సార్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పండి, నాకు ఆ సార్ని చూస్తుంటేనే చాలా భయం వేస్తోందని సంధ్య అంటుంది. భారతి గారు సంధ్య చెంప మీద చేయి వేసి ఎందుకురా అంత భయపడుతున్నావు నువ్వు, ఏమైంది నీకు అని లాలనగా అడుగుతారు సంధ్య భయంగా. అది సార్ నన్ను చంపేస్తారమ్మా ఇంకా అని సంధ్య వణికిపోతూ చెప్పడంతో భారతి గారు ఆశ్చర్యంగా కిరణ్ వంక విక్రమ్ వంక చూసి ఏమైందన్నట్టు కళ్ళతోటి అడగడంతో నేను తర్వాత చెప్తానని కిరణ్ అంటాడు. సరే అని సంధ్యని భారతి గారు హాల్లోకి తీసుకువెళ్ళి కూర్చోబెట్టి నువ్వు ఇక్కడే కూర్చో, మేము అందరం కూడా ఇక్కడే ఉన్నాం కదా, విక్రమ్ నిన్నేం చెయ్యడులే అని భారతి గారు అంటారు. సంధ్యకి అందరూ తన పక్కనే ఉండడంతో విక్రమ్ ఏమీ చేయడు అన్న ధైర్యంతో కొంచెం ధైర్యంగా కూర్చొని ఉంటుంది. అప్పుడే ధనంజయ్ గారి ఫ్రెండ్స్ రావడంతో నాకు కొంచెం పనుంది భారతి, నేను ఇప్పుడే వస్తానని ధనంజయ్ గారు భారతి గారికి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కిరణ్కి కూడా ఆఫీస్ నుంచి కాల్ రావడంతో ఒక్క నిమిషం రా, నేను ఇప్పుడే కాల్ మాట్లాడాల్సి వస్తాను అని అంటూ కిరణ్ చెప్పేసి కాల్ మాట్లాడుతూ అక్కడి నుంచి గార్డెన్లోకే వెళ్ళిపోతాడు. విక్రమ్ భారతి గారు ఉండటం చూసి, ఆంటీ నాకు కొంచెం హెడేక్గా ఉంది, కాఫీ ఏమైనా ఇస్తారా అని అడగటంతో, అయ్యో విక్రమ్ నేను మర్చిపోయాను, ఆగు నాన్న ఇప్పుడే తీసుకొస్తాను, సారీ ఏమనుకోకు అని అంటూ ఆవిడ కంగారుగా కిచెన్లోకి వెళ్ళిపోయింది. భారతి గారు కూడా అమ్మ నేను కూడా వెళ్ళి కాఫీ అని అనేసరికి సంధ్య అంటుంటే, వద్దులేరా నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి ఇప్పుడే తీసుకొస్తాను కదా రెండు నిమిషాల్లో అని భారతి గారు చెప్పేసి కిచెన్లోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు హాల్లో విక్రమ్ సంధ్య మాత్రమే ఉంటారు. సంధ్యకి విక్రమ్ని చూస్తే భయంగా అనిపించి దించిన తలెత్తకుండా తన చేతి వేల గోర్లు మొత్తం కొరికేస్తుంది. విక్రమ్ అది గమనించి సంధ్య ఎప్పుడు తలెత్తుతుందా అని సంధ్య వంకే చూస్తూ అలాగే ఉంటాడు. ఇంతలో కిరణ్ బయట నుంచి వచ్చి సంధ్య అని పిలవడంతో ఏంటన్నయ్యా అని సంధ్య అంటుంది. అది నాకు కొంచెం వర్క్ ఉందిరా, నేను ఆఫీస్ వరకు వెళ్ళేసి వస్తాను, అమ్మకు చెప్పు అని కిరణ్ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సంధ్య కిరణ్తో మాట్లాడి ఏమరపాటుగా విక్రమ్ వంకే చూస్తోంది. విక్రమ్ సంధ్య చూడడం గమనించి విక్రమ్ కొంటెగా సంధ్యను చూసి కన్ను కొడతాడు. విక్రమ్ అలా కన్ను కొట్టడంతో సంధ్యకి ఇంకా భయంగా అనిపించి అమ్మా ఇంకా కాఫీ తేలేదేంటని వస్తుంది. అబ్బా వస్తున్నా సంధ్య అరవకు అని అంటూ భారతి గారు కిచెన్ రూమ్లో నుంచే కాఫీ తీసుకుని వచ్చి విక్రమ్కి ఇస్తుంది. విక్రమ్ ఆ కాఫీ కప్ని అందుకొని భారతి గారి వంక చూసి, ఆంటీ నేను సంధ్యని బయటకు తీసుకువెళ్ళాలనుకుంటున్నాను అని చెప్తాడు విక్రమ్. ఆ మాటకి భారతి గారు సరే విక్రమ్ నీ ఇష్టం, సంధ్యకి ఇష్టమైతే నువ్వు సంధ్యని నీతో పాటు తీసుకుని వెళ్ళు అని సంధ్య వంక చూస్తారు. సంధ్య కంగారుగా భారతి గారి వంక చూసి అమ్మ నేను రాక్షసుడితో బయటికి వెళ్ళను అని అమాయకంగా చెప్తుంది. భారతి గారు తన మనసులోనే అనుకుంటూ నువ్వు ఇప్పుడు బయటికి వెళ్తే నీ మనసులో మాట విక్రమ్కి ధైర్యంగా చెప్తావు సంధ్య అని అనుకుంటారు. విక్రమ్ కోపంగా సంధ్యని చూస్తూ నీ పర్మిషన్ ఎవరు అడగలేదు ఇక్కడ, నోరు మూసుకొని నాతో రా అని సంధ్య చేయి పట్టుకొని సోఫాల నుంచి లేపుతాడు. సంధ్య భారతి గారు వెనక్కి వెళ్ళి అమ్మ నువ్వైనా చెప్పు నేను వెళ్ళనని చిన్నపిల్లలా మారం చేసినట్టుగా చేస్తుంది. విక్రమ్ అసహనంగా ఫీల్ అవుతూ చూడు సంధ్య నాకు ఎక్కువ టైం లేదు, నువ్వు నోరు మూసుకొని వస్తే నీకే మంచిది, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలియదని విక్రమ్ కొంచెం కోపంగానే అనటంతో సంధ్య కొంచెం భయపడిపోయి వద్దు సార్ ప్లీజ్ మీరేం చేయకండి నేను వస్తానని తడబడుతూనే చెప్తుంది. భారతి గారు అయోమయంగా సంధ్య వంకే చూస్తూ ఇప్పటిదాకా నేను రాను అని మారాం చేసింది విక్రమ్. కొంచెం కోపంగా చెప్పగానే ఎలా వింటుందో అని ఆశ్చర్యంగా సంధ్యని విక్రమ్ని మార్చి మార్చి చూస్తారు ఆవిడ. విక్రమ్ భారతి గారితో ఓకే ఆంటీ నేను ఒక గంట తర్వాత సంధ్యని తీసుకుని వచ్చి మళ్ళీ ఇంట్లోనే డ్రాప్ చేస్తాను అని సంధ్య చేయి పట్టుకొని సంధ్యని తనతో పాటుగా బయటికి తీసుకుని వెళ్తాడు. లాక్కెళ్తున్నట్టే సంధ్య విక్రమ్ వెనకాలే వెళ్తూ అతని కోపానికి సైలెంట్గా కారులో అలాగే కూర్చొని ఉంటుంది. విక్రమ్ సంధ్యని చూసి తన మనసులోనే ఎందుకు సంధ్య, నిన్ను చూసి నేను ఇంతలా భయపడుతున్నావు అని అలా ఉంటే నాకు ఏదోలా ఉందిరా, ప్లీజ్ నువ్వు అలా నన్ను దూరం పెట్టకని తన మనసులోనే బాధపడుతూ ఉంటాడు. విక్రమ్ సంధ్యని ఎవరూ లేని ప్లేస్కి తీసుకుని వెళ్ళి కార్ ఆపి దిగు అని అనటంతో సంధ్య చుట్టూ చూసి అక్కడ ఎవరూ లేకపోవడంతో ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు సార్ నన్ను, ఇక్కడ ఎవరూ లేరు కదా అని భయంగానే చెప్తుంది. విక్రమ్ ఇక్కడ ఎవరూ లేరు కాబట్టి నేను ఇక్కడికి తీసుకొని వచ్చాను, అందరూ ఉన్న చోటికి నిన్ను తీసుకుని వెళ్తాను చెప్పు అని విక్రమ్ అంటుంటే సంధ్య కంగారుగా విక్రమ్ని చూస్తుంది. విక్రమ్ సంధ్య చూపులు గమనించకుండా కార్ దిగి సంధ్య వైపు కార్ డోర్ ఓపెన్ చేస్తాడు. సంధ్య దిగాలా వద్దా అని ఆలోచిస్తూ అలాగే ఉండడంతో విక్రమ్ సంధ్య అని ఫోర్స్గా కార్లో నుంచి లాగుతాడు. ఆ ఫోర్స్కి సంధ్య విక్రమ్ మీద పడుతుంది. సంధ్య విక్రమ్ లాగడంతో కింద పడిపోతున్నానేమోనన్న భయంతో గట్టిగా కళ్ళు మూసేస్తుంది. కానీ విక్రమ్ సంధ్య పడకుండా తన నడుము చుట్టూ చేయి వేసి తనని దగ్గరికి తీసుకుంటాడు. సంధ్య చిన్నగా కళ్ళు తెరుస్తూ విక్రమ్ కౌగిలిలో తనుండడం చూసి దూరం జరగాలని చూస్తుంది. కానీ విక్రమ్ సంధ్యని దూరం జరగనివ్వకుండా తన నడుము మీద చేతిని ఇంకా గట్టిగా పట్టుకుని సంధ్యని తనలోకి అదుపుకుంటాడు. కొంచెం సేపటికి తన కౌగిలిలో సంధ్యని బంధించి కొంచెం దూరం జరిపి నా వైపు చూడని సంధ్య గడ్డం కింద వేలు పెట్టి సంధ్యని విక్రమ్ తన వైపుకు తిప్పుకుంటాడు. సంధ్య విక్రమ్ వైపు చూస్తుంది. ఆ చూపుకే విక్రమ్ సంధ్యని మళ్ళీ దగ్గరకు లాక్కొని గట్టిగా హత్తుకుని నిన్ను దూరం పెట్టాలంటే నా వల్ల కావట్లేదు సంధ్య, నిజంగా నీ చూపులో ఏదో మ్యాజిక్ ఉంది, నువ్వు అలా చూసావనుకో నిన్ను ఇప్పుడే పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకువెళ్ళిపోవాలనిపిస్తోంది అని విక్రమ్ చెప్తాడు. విక్రమ్ మాటలకి సంధ్య భయపడుతూ ప్లీజ్ సార్ అలా అనకండి, నాకు చాలా భయంగా ఉందని చెప్తుంది. ఎందుకురా నువ్వంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా, I love you అని సంధ్య చెవి దగ్గర చిన్నగా చెప్తాడు. సంధ్య ఆశ్చర్యంతో ఏం మాట్లాడాలో కూడా అర్థం కాక అలాగే బిగుసుకుపోయి ఉంటుంది. విక్రమ్ సంధ్యని దూరం జరిపి సంధ్య ఫేస్ని తన రెండు చేతుల్లోకి తీసుకొని ఆ పెదవుల్ని బొటన వేలుతో నిమురుతూ సంధ్య కళ్ళలోకి అలాగే చూస్తూ తన పెదవులను అందుకుంటాడు. విక్రమ్ పెడుతున్న ఆ ముద్దుకి ఆశ్చర్యం నుంచి బయటకు వచ్చిన సంధ్య విక్రమ్ దూరం నెట్టాలని చూస్తుంది. కానీ సంధ్య తన బలమంతా ఉపయోగించి విక్రమ్ని ఎంత దూరం జరపాలని చూసినా విక్రమ్ అంతకంతకు తన ముద్దులోని గాఢతని పెంచుతున్నాడే తప్పించి సంధ్యని అస్సలు వదలటం లేదు. కొన్ని నిమిషాలకి సంధ్యకి ఊపిరి ఆడక ఇబ్బంది పడుతూ ఉంటే అది గ్రహించి అది గమనించి సంధ్య నుదుటి మీద ముద్దు పెట్టి ఆమెకి దూరం జరుగుతాడు విక్రమ్. కథ ఇంకా ఉంది. మరి సంధ్యను చూసిన వెంటనే విక్రమ్కి ఎందుకు తన మనసులో అలా అనిపించింది? సంధ్యకి తనకి ఇది వరకు నుంచి పరిచయం ఉన్నట్టుగా ఎందుకు అనిపిస్తోంది? మరి సంధ్య విక్రమ్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుందా? విక్రమ్ ఇక్కడికి సంధ్యని తీసుకొచ్చి ఏం చెప్పాలనుకున్నాడు? మరి సంధ్య గతం గురించి విక్రమ్కి తెలుస్తుందా? మరి నిత్య కిరణ్ ప్రేమని ఒప్పుకుంటాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.